హలో అండి, welcome to Saritha world. స్నాక్స్కి కానీ పండగలప్పుడు కానీ చాలా వరకు చాలామంది చేసే జంతికల్ని ఎన్ని తిన్నా కూడా గ్యాస్ ప్రాబ్లమ్స్ లేకుండా మినపప్పుని ఉడకపెట్టి ఇలా ట్రై చేయండి. చాలా క్రిస్పీగా చాలా బాగుంటాయి. మీరు ఫస్ట్ టైం చేసినా కూడా మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. ఈ స్టైల్లో మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. దీనికోసం ఫస్ట్ ఒక గిన్నె తీసుకొని 200 గ్రాముల మినపప్పుని దీంట్లోకి వేసుకోవాలి. మనకి కేజీకి వచ్చి 100 గ్రాముల మినపప్పు కరెక్ట్గా సరిపోతుంది. ఈ లెక్కలో మీరు ఎంత కొలత తీసుకున్నా కూడా మీరు చక్కగా కొలుచుకొని తీసుకోండి. తీసుకున్న ఈ పప్పుని నీట్గా కడిగి ఒక గంట సేపు నాననివ్వాలి. గంట తర్వాత దీన్ని కుక్కర్ గిన్నెలోకి వేసుకోవాలి. చూడండి, పప్పు మనకి ఇలా నానిపోయింది, చక్కగా విరిస్తే విరుగుతుంది కదా. ఇలా వచ్చినప్పుడు దీనిపైన గ్యాస్ కట్ పెట్టి మూత పెట్టేసి స్టవ్ పైన కుక్కర్ పెట్టుకుని 4 నుంచి 5 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా మనకి నానిన తర్వాత ఉడికించుకుంటే తొందరగా ఉడుకుతుంది. 5 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఎయిర్ మొత్తం పోయిన తర్వాత ఒకసారి ఇలా విజిల్ తీసి మూత తీస్తే మనకి పప్పు మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. మనకి ఇలా పప్పు మెత్తగా ఉడికితేనే మనకి మిక్సీ పట్టినప్పుడు ఫైన్ పేస్ట్ వస్తుంది. లేదంటే మనకు అక్కడక్కడ పలుకుగా తగులుతూ ఉంటుంది. అందుకోసం ఇలా మెత్తగా, ఒకవేళ మీకు ఉడకలేదు అనుకుంటే మరొక 2 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని ఇది పూర్తిగా చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే కొంచెం 2 సార్లు 3 సార్లకు వేసుకోండి. దీంట్లో ఉన్న వాటరే మనకి సరిపోతాయి. చూడండి, ఇలా మనకి ఫైన్గా మెత్తగా పేస్ట్ అవ్వాలి. ఇలా పేస్ట్ చేసుకున్న దీన్ని పక్కన పెట్టుకుని పొడి బియ్యం పిండిని 2 కేజీల పిండిని జల్లించి తీసుకుంటున్నాను నేను. మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి జల్లించి తీసుకుని దీంట్లోకి టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత కారం వేసుకోవాలి 2 స్పూన్లు. కారం ప్లేస్లో మీరు పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవచ్చు. అలాగే ఈ మినప జంతికలకి అసలు కారం వేసుకోకపోతే ఇంకా చాలా బాగుంటాయి, ట్రై చేయండి. అలాగే 5-6 టేబుల్ స్పూన్ల నువ్వుల్ని వేసుకోండి. మీకు నచ్చకపోతే స్కిప్ చేయండి, నో ప్రాబ్లం. 2 టేబుల్ స్పూన్ల వామును కూడా వేసి ఇదంతా ఒకసారి ఇలా బాగా పిండికి పట్టేటట్లుగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత దీంట్లోకి మిక్సీ పట్టుకున్న మినపప్పు పేస్ట్ మొత్తం వేసుకోవాలి. ఒకేసారి అయినా వేసుకోవచ్చు, కొద్ది కొద్దిగా వేసుకుంటూ అయినా కలుపుకోవచ్చు దీన్ని. ఇది మొత్తం వేసిన తర్వాత ఇది ఒకేసారి మధ్యలో కాకుండా చూపించే విధంగా ఇలా కలుపుకోండి, మీకు కొంచెం ఈజీగా ఉంటుంది. అందుకోసమని ఇదంతా ఇలా బాగా కలుపుకున్న తర్వాత చూడండి, మనకి ఇలా పొడిగా తయారైంది. ఇలా వచ్చినప్పుడు దీంట్లోకి సరిపడా వాటర్ వేసుకుని పిండిని మెత్తగా కలుపుకోవాలి.
ఇది మొత్తం పిండిని బాగా కలుపుకున్న తర్వాత మెయిన్ మనకి జంతికలు క్రిస్పీగా రావడం కోసం పిండిని బాగా మర్దన చేయాలి. ఇలా బాగా ఎంత బాగా కలుపుకుంటే మనకి అంత క్రిస్పీగా వస్తాయి. అలాగే పిండిని కూడా చాలా గట్టిగా కాకుండా కొంచెం సాఫ్ట్గా కలుపుకోండి. ఇలా చూపించే విధంగా సాఫ్ట్గా కలుపుకోవడం వలన మీకు జంతికలు చాలా గట్టిగా కాకుండా క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఆయిల్ ఎక్కువ పీలుస్తుందని చాలామంది గట్టిగా కలుపుకుంటారు. అలా కాకుండా ఇలా ట్రై చేయండి ఒకసారి. ఇలా కలిపిన దీన్ని జంతికల గొట్టంలోకి వేసుకోవాలి. నేను పెద్ద హోల్ ఉన్న జంతికల గొట్టం తీసుకున్నాను. మీరు మామూలుగా సన్నగా పైన తీసుకోవచ్చు, ఎలా అయినా తీసుకోవచ్చు. దాంట్లో పెట్టిన తర్వాత ఒక కవర్కి కొంచెం ఆయిల్, కవర్కి కానీ క్లాత్కి కానీ, క్లాత్ పైన కానీ ఈ జంతికల్ని ఇలాగా కొంచెం చిన్న మురుకుల్లాగా నేను చేసుకుంటున్నాను. ఇలా ఒత్తుకున్న తర్వాత స్టవ్ పైన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టి, ఆయిల్ వేడైన తర్వాత దీంట్లోకి వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకుని ఈ జంతికలు చేసుకోవడం వలన మనకి క్రిస్పీగా వస్తాయి. లేదంటే నూనె పీల్చుకుని చాలా గట్టిగా అయిపోతాయి. అందుకోసమని ఆయిల్ బాగా వేడైన తర్వాత మాత్రమే వేసుకోండి. అలాగే హై ఫ్లేమ్లో మాత్రమే వీటిని కాల్చుకోండి. అప్పుడే మీకు చక్కగా ఫ్రై అవుతాయి. ఇవి చక్కగా ఫ్రై అయినట్టు మనకి కలర్ పెద్దగా చేంజ్ అవ్వవు, కానీ ఆయిల్లో నుంచి మనకి నురగలు రావడం తగ్గుతుంది. ఆ టైంలో చూసుకోవచ్చు. మీరు కొంచెం కారం వేస్తే కొంచెం కలర్ తెలుస్తుంది, కానీ కారం వేయకపోతే పెద్దగా కలర్ తెలియవు, తెల్లగానే ఉంటాయి కాబట్టి అలా చాలా బాగుంటాయి. ట్రై చేయండి. ఇలా వచ్చినప్పుడు వీటిని తీసి ప్లేట్లో వేసుకుని మిగతా అన్నిటిని కూడా ఇదే విధంగా చేసుకుని పూర్తిగా చల్లగా అయిన తర్వాత ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకి 20 to 30 days చాలా ఫ్రెష్గా చాలా క్రిస్పీగా ఉంటాయి. ఖచ్చితంగా ఒక్కసారి ఈ స్టైల్లో ట్రై చేయండి, డెఫినెట్గా మీకు నచ్చుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. Thanks for watching.